హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
అంగరంగ వైభవంగా FTPC India Citizen Force National Excellence Awards. సినీ, సామాజిక సేవ మరియు సాంస్కృతిక రంగాల్లో విశిష్ట సేవలను అందించిన దిగ్గజాలకు FTPC India Citizen Force National అవార్డ్స్లను అందించింది. ఈ అవార్డ్స్ వేడుకను విశాఖపట్నం సిరిపురం చిల్డ్రన్ ఎరీనాలో సిటిజన్ ఫోర్స్ ఫౌండేషన్ మరియు Film and Television Promotion Council of India సంస్థలు సంయుక్తంగా నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో భాగంగా పద్మజారెడ్డి పద్మశ్రీ క్వీన్ విక్టోరియాకు హీరో సుమన్ మరియు భానుచందర్ అవార్డును ప్రజెంట్ చేసి సన్మానించారు. వీళ్ళిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ director and founder of Daya Hospitals Visakhapatnam Padmaja మీడియాతో మాట్లాడారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను యాక్టర్ సుమన్ అండి. సో ఇక్కడ సిటిజన్ ఫోర్స్ నేషనల్ అవార్డ్స్ ఫంక్షన్లో ఉన్నాను. ఈరోజు అవార్డ్స్తో పాటు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, they announced cancer hospital for people. ఇది చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతోమంది క్యాన్సర్ రోగాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళు చేసిన ఒక స్టేట్మెంట్
ఈరోజు ఈ కార్యక్రమంలో నేను ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషల్లీ డాక్టర్ పద్మజారెడ్డి గారు, పద్మశ్రీ పద్మజారెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా అవార్డ్స్ ఉన్నాయండి ఆవిడకి. నేను I can't count and I very happy to and be with her today. She my closest friend and తనకి ఎఫ్టిపిసి విశాఖపట్నంలో ప్రత్యేకంగా తన్ని ఫెలిసిటేట్ చేయడానికి ఇక్కడికి ఆహ్వానించారండి. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ మేడం ఏంటంటే, మేడం తెలంగాణ గవర్నమెంట్ ఆవిడకి ఒక డ్యాన్స్ ఫామ్ ప్రిపేర్ చేయమని ఇచ్చారండి. అసలు ఎంత అద్భుతమో కదండి. తనకి ఎంత టాలెంట్ లేకపోతే గవర్నమెంట్ ఎంతో నమ్మకంతో తనకి ఒక డ్యాన్స్ ఫామ్ ప్రిపేర్ చేయమని ఇస్తే తను అద్భుతంగా ఒక డ్యాన్స్ ఫామ్ ప్రిపేర్ చేశారు. That it's called Kakatiyam. So కాకతీయంలో అసలు లెక్కలేవు, వందలాది ప్రదర్శనలు ఇచ్చి మేడం ఈరోజు మన మధ్య ఉన్నారండి. I'm very happy to be here with you. Thank you.
ముందడుగు 9 NEWS ప్రజలందరికీ నా పేరు పద్మజారెడ్డి, పద్మశ్రీ. I'm from Hyderabad. ఈరోజు ఎఫ్డిపిసి వాళ్ళు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి నాకు ఇక్కడ సన్మానం చేశారు. సో ఈరోజు ఈ సన్మానం పొందినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇష్టమైన హీరోయిన్ మూన్ మూన్ సేన్ చేతుల మీదుగా నేను అవార్డు తీసుకోవటం జరిగింది. అలానే భానుచంద్ర గారు, సుమన్ అని చాలామంది హీరోయిన్స్, హీరోస్ అందరూ వచ్చారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాము ఇక్కడ నా ఫ్రెండ్ పద్మ, తను కూడా ఇక్కడ రావటం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా నాకు వైజాగ్ అంటే చాలా ఇష్టము, ఎందుకంటే ఆంధ్ర, నేను I'm from Andhra. నేను మా ఊరు పామర్రు, విజయవాడ దగ్గర. సో అక్కడ కూచిపూడి విలేజ్లో నేను నేర్చుకోవటం జరిగింది డాన్స్. నా చిన్నప్పటి నుంచి, నా మూడో ఏట నుంచి మొదలు పెడితే ఇప్పటికి 50 ఇయర్స్ నుంచి నేను అదే నా ఊపిరి, అదే నా శ్వాస, నా ప్రతి అణువణువు అన్నీ నా డాన్సే, నా కూచిపూడియే. సో
మేమిద్దరం అలాగే ఫ్రెండ్స్.
ఇప్పటికి నేను 3000 performances all over the world చేయటం జరిగింది.
మీరు పాడతారండి?
ప్రణవ్ ఇన్స్టిట్యూట్ అని రన్ చేస్తున్నాను.
మీరు
I have almost 300-400 students right now.
Save చేసుకోండి
And మేము దేశ విదేశాలలో నా పిల్లలతో కలిపి నేను పర్ఫార్మెన్సెస్ ఇప్పటికి ఎన్నో చేయటం జరిగింది. అయితే ఈరోజు వైజాగ్లో ఈ సన్మానము పొందినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా కాకతీయం అనేసేసి ఆర్ట్ ఫామ్ని నేను తయారు చేయటం జరిగింది. సో అది తొందరలో మన తెలంగాణకి ఒక ఆర్ట్ ఫామ్ అనేది గవర్నమెంట్ వాళ్ళు చెప్తారు అనేసి అనుకుంటున్నాను. సో అంటే మీకు అందరికీ తెలుసు, we have 7 classical art forms in India. So అవన్నీ మీకు తెలిసినాయి, భరతనాట్యము, కూచిపూడి, కథక్, కథకళి, మణిపూరి, మోహిని ఆటం, ఇలా మనకి 7 వెరైటీస్ ఉన్నాయి.
Madam, ఒక్క నిమిషం.
అయితే ఎప్పుడైతే తెలంగాణ ఫామ్ అయిన తర్వాత కూచిపూడి అనేది ఆంధ్రాకి చెందింది. So there is no classical art form for Telangana. So ఒక 10 ఇయర్స్ నుంచి దీని మీద నేను రీసెర్చ్ చేసి ఆల్మోస్ట్ కాకతీయం అనేసేసి నృత్య రత్నావళి బుక్లో జాయప్పసేన గారు రచించిన ఆ గ్రంథం నుంచి నేను మొత్తం అది ఏదైతే రిటర్న్లో ఉందో దానిని, అది సాంస్క్రిట్లో ఉండే దానిని నేను తెలుగులో, ఇంగ్లీష్లో అనువదించిన పప్పు వేణుగోపాల్ గారి దగ్గర నుంచి ఆ బుక్ తీసుకుని దాన్ని రీసెర్చ్ చేసి ఎంతోమంది స్కాలర్స్ దగ్గరికి వెళ్ళి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి అదే పనిలో ఉన్నాను. సో మొత్తానికి ఇప్పటికి ఫినిష్ చేయగలిగాను నా రీసెర్చ్ వర్క్. దాన్ని సబ్మిట్ చేశాను గవర్నమెంట్కి. Government has to approve for this అన్నట్టు. సో మనకు కూడా క్లాసికల్ ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయి ఈ తెలంగాణకి అనేది చెప్పటం జరిగింది నా వంతుగా. సో మీ అందరి వంతు దానిని నేను ఒక బీజం వేశాను, మీరందరు పెంచి పోషించాలి. అదంతా మీ అందరి చేతుల్లో ఉంది. సో మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ కాకతీయాన్ని మీరందరూ కూడా చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Guest మన మధ్య ఉన్నారండి, క్వీన్ విక్టోరియా గారు, ఏషియన్ ఫస్ట్ అండ్ ఆంధ్ర తెలంగాణ అవార్డీ అండి మేడం. అండ్ ఆవిడ వాళ్ళ బాబుతో కలిసి అందరూ స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసేసి ఆహా ఓహా అంటారు. I'm also there in that list. But ma'am ఏంటంటే సముద్రంలో ఇది వచ్చారండి. సముద్రాన్ని ఇది చాలా గ్రాండ్ సక్సెస్ అండి. Congratulations madam.
నా పేరు Queenie Victoria గంధం, హైదరాబాద్ నుండి వచ్చాను.
Thank you.
ఇక్కడ ఈరోజు విశాఖలో జరుగుతున్నటువంటి ఎఫ్టిపిసి మరి అవార్డు ఫంక్షన్స్కి నాకు ఇన్విటేషన్ వచ్చినప్పుడు చైతన్య గారు ఫోన్ చేశారు. మేడం, మీది ఒక ఫోటో కావాలన్నారు. సార్ నాది ఎందుకు సార్ అని అడిగాను. అడిగినప్పుడు ఒకటే మాట అన్నారు, మీ టాలెంట్కి మేము ఎఫ్టిపిసిలో అవార్డు ఇస్తున్నాం అన్నారు. సార్ అది ఫిలిం ఇండస్ట్రీ కదా సార్ అని అన్నారు. ఫిలిం ఇండస్ట్రీ కంటే నువ్వేం తక్కువ చేస్తున్నావమ్మా, మేము కూడా అదే చేస్తున్నాము. అందరిలో ఏదో ఒక మార్పు రావడానికి, ఒక కొత్త ప్రయోజనాని కోసం అనేది మేము వర్క్ చేస్తున్నాము, మీరు చేస్తున్నది కూడా అదే అని చెప్పారు. వెంటనే ఒక ఫోటో షేర్ చేశాను. వచ్చాను ఈరోజు వైజాగ్లో. And I'm very happy receiving the award. And మా వరకు మేము చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నంలో మాతో ఉండి ముందడుగు మరి మమ్మల్ని ముందుకు నడిపించడానికి వచ్చారు. మాలాంటి వాళ్ళు ఎంతో టాలెంట్ ఉన్నటువంటి మహిళలు ఇంట్లో ఉన్నారు. నేను స్విమ్మర్ అని చెప్పుకుంటున్నాను. నా ఏజ్ ఆఫ్ 38లో నేను స్విమ్మింగ్ స్టార్ట్ చేశానండి. ఈరోజు ఇక్కడ అవార్డుకి వచ్చాను అంటే మీలో ఉన్నటువంటి టాలెంట్ని మీరు ముందుకు తీసుకొని రండి. మీకు అవార్డ్స్ ఇవ్వడానికి చైతన్య గారు ఇక్కడ సిద్ధపరిచి ఉన్నారు ఎఫ్టీపీసీని. Just get ready for next year awards.
జరగడం జరిగిందండి విశాఖపట్నంలో. ఈ కార్యక్రమానికి చాలామంది మహిళలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఎక్సలెంట్ అవార్డ్స్ 2025 అవార్డ్స్ ఇవ్వటం జరిగిందనమాట. అందులో సిరివెన్నెల హీరోయిన్ గారు మున్మున్ సేన్ గారు, ఆమె, అలాగే సుమన్ గారు, భానుచంద్ర గారు, అలనాటి హీరో హీరోయిన్స్, అలాగే పద్మజారెడ్డి ఆమె కూడా ఈరోజు ఎక్సలెంట్ అవార్డు ఇవ్వటం జరిగింది. అలాగే నేను పురాణాలు ఇతిహాసాలని నాది వెబ్సైట్ ఉంది. చక్కగా మహిళలు ఈరోజు అన్ని రంగాల్లో కూడా ముందున్నారు. కంప్యూటర్లతో పాటు అంతే స్పీడ్గా వాళ్ళు అన్ని రంగాల్లో మేమున్నామంటూ సాటి చూపిస్తున్నారనమాట. ఈరోజు చక్కని అవార్డ్స్ ప్రోగ్రాంలో మేము కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ చక్కగా వాళ్ళందరూ కూడా అది బుక్ ఆఫ్ రికార్డ్ అవార్డ్స్ ఇవ్వడం జరిగిందనమాట. 2025 అవార్డ్స్ ఈరోజు విశాఖపట్నం చిల్డ్రన్స్ పార్క్లో ఇవ్వడం జరిగిందనమాట. మేమందరం చూసి చాలా హ్యాపీ అయింది. అలాగే డాక్టర్స్ కూడా వచ్చారు. అన్ని వాళ్ళు అందరు డాక్టర్స్ కూడా ఇక్కడ రావటం జరిగింది. వాళ్ళందరికీ మేము చూసాము.